Hi friends, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఏంటి అందరూ ఉన్నారు అని అనుకుంటున్నారా? తెలుసు కదండి, యాక్చువల్గా ఇంకా రాఖీ పౌర్ణమి జరిగింది కదా. సో మా ఇంట్లో మగ పిల్లలందరికీ కూడా రాఖీ కట్టడానికి మేము మా అన్న మా అన్నకి మేము ముగ్గురం సిస్టర్స్ అన్నమాట. మేము మొత్తం ఫోర్ మెంబర్స్. ఇంకా అందరం కూడా రాఖీ కట్టడానికి అయితే వెళ్ళామండి. ఇంకా సండే ఫండే ఫుల్ సాటర్డే మంచిగా అందరం కూడా ఇట్లా రాఖీ పౌర్ణమి సందర్భంగా అందరం కూడా కలిసామన్నమాట. అలాగే మా బుడ్డోడు కూడా వచ్చేసాడు, మా మనవడు గార్గేయ. గార్గేయ క్యూట్ గా ఉన్నాడా? కామెంట్ చేయండి. ఇంకా ఫస్ట్ వచ్చేసి మా అక్క పెద్దది కాబట్టి మా ఇంట్లో మా అక్కనే కడుతుంది మా అన్నకి, మా అన్న సెకండ్. ఇంకా మా పిల్లలకి కూడా వాళ్ళ అక్క రాఖీ కట్టడానికి వచ్చింది జ్యోతి. అందరికీ కూడా హ్యాపీ రాఖీ పౌర్ణమి అండి. బ్రదర్స్ అందరికీ కూడా హ్యాపీ రాఖీ పౌర్ణమి మన యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి, నా తరపు నుంచి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి. అలాగే రాఖీ పౌర్ణమి అంటే అదొక ఎమోషన్ కదండి. చిన్నప్పటి నుంచి బ్రదర్ అండ్ సిస్టర్స్ కలిసి పుట్టి పెరుగుతారు కదా. ఇట్లాంటివన్నీ కూడా మంచిగా ఒక వన్ ఇయర్లీ వన్స్ ఇట్లా పెట్టడం అనేది చాలా బాగుంటుంది. ఇట్లా బ్రదర్స్ సిస్టర్స్ కలిసి ఒక రోజు కానీ ఇట్లా రాఖీ సందర్భంగా కలిసి స్పెండ్ చేయడం కానీ, మన చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తు రావడం కానీ ఇట్లా ఉంటదన్నమాట. ఈసారి వచ్చిన బెస్ట్ థింగ్ ఏంటంటే అండి, ఈ సెకండ్ సాటర్డే రావడము, సండే కలిసి రావడంతో ప్రతి ఒక్కరు కూడా మీ బ్రదర్స్ అందరికీ కూడా రాఖీ కట్టే ఉంటారు అనేసి అయితే అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ నేను కూడా కడుతున్నాను. మా మధ్యలో అక్క అప్పటికి రాలేదు, నైట్ కి వచ్చింది కాబట్టి తన వీడియో కూడా లాస్ట్ లో ఉంది. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నా చిన్నప్పటి నుంచి మా అన్నకి రాఖీ అయితే అంతగా ఏం కట్టే వాళ్ళం కాదండి. నాకు ఒక ఊహ తెలిసినప్పటి నుంచి, అంటే ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఆ ఏజ్ కంతా నేనే అందరూ రాఖీ పౌర్ణమి అంటున్నారు కదా అనేసి నేనే షాప్కి వెళ్ళి ఆ తీసుకొచ్చి కట్టేదాన్ని అనమాట. అప్పుడు మా అన్న ఒక ట్వంటీ రూపీస్, ఆ మా అన్న దగ్గర ఎంత డబ్బులు ఉంటే అంత ఇచ్చేవాడు అనమాట. మాకైతే చాలా హ్యాపీగా అనిపించేది. యాక్చువల్గా డబ్బులు అనేది మ్యాటర్ కాదండి ఇక్కడ. ఎవరైనా సరే వాళ్ళ brother and sister brothers sisters bonding అనేది ఇట్లా ఒక్క రోజున మనము వెళ్ళి కలిసి ఆ స్పెండ్ చేయడం అనేది చాలా హ్యాపీగా ఉంటది కదా. దానికోసం ఈ రక్షాబంధన్ అయితే పెట్టారు. ప్రతి సిస్టర్ కూడా వాళ్ళ అన్న దగ్గరికి వెళ్ళి రాఖీ కట్టడం కంపల్సరీ, కుదిరినంత వరకు కడితే బాగుంటుంది ప్రతి ఒక్కరు కూడా.
నేనైతే ఇలా మా అన్నకి రాఖీ కట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా నేను స్టార్ట్ చేసిన తర్వాత మా అన్నకైతే అసలు ఇష్టం ఉండేది కాదు చిన్నప్పుడైతే. కానీ నేను కడితే ఇంకా కాదని లేక కట్టించుకునేవాడు అనమాట. ఇంకా మెల్లమెల్లగా అట్లా అట్లా ఇంకా మాకు మ్యారేజ్ అయిన తర్వాత కంపల్సరీ కట్టేవాళ్ళము. ఇంతకు ముందు నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా ఎవ్రీ ఇయర్ అయితే వచ్చేదాన్ని కాదు. ఇప్పుడైతే ఇంకా దగ్గరగానే ఉన్నా కాబట్టి ఇంకా నేను వస్తాను, మా అక్క కూడా దగ్గరే ఉంటుంది. మా మధ్యలో అక్క కూడా అదే పనిగా వచ్చి రాఖీ పౌర్ణమి రోజు అయితే కట్టాము. ఈసారి అయితే బాగా జరిగింది. నా కోరిక ఏంటంటే ఇంకా ప్రతిసారి ఇట్లా వీకెండ్స్ లో వస్తే చాలా బాగుంటుంది అనమాట. లేదంటే రాఖీ పౌర్ణమికి హాలిడే కూడా ఉంటే బాగుంటుంది. అప్పుడే కదా అందరు ఎవరి బ్రదర్స్ కి వాళ్ళు కట్టగలరు. వీకెండ్ వీక్ మధ్యలో వచ్చింది అనుకోండి అందరు కూడా వెళ్ళలేరు కదా. ఇంకా ఇట్లా అన్న బ్లెస్సింగ్స్ తీసుకొని తాంబూలం అయితే పెట్టి ఇచ్చారనమాట. మా ఎవరి స్తోమతకు తగినట్టుగా వాళ్ళు ఇస్తారు కదా, సో మాకు కూడా అందరికీ డబ్బులే ఇచ్చారండి. ఇంకా నేనైతే ఏమనుకుంటున్నానంటే ఆ డబ్బుల్ని వాడేసుకోకుండా గుర్తుగా ఒక శారీ కానీ లేదంటే ఒక డ్రెస్ కానీ తీసుకుంటే ఎవ్రీ ఇయర్ అలా గుర్తుండిపోతుంది కదా, మా అన్న రాఖీ పండగకి మాకు ఇది ఇచ్చాడు అని. అయితే యాక్చువల్గా మా అమ్మ అందరికీ కూడా బట్టలే పెడదాం అనుకుందండి. ఇంకా నాకైతే పెట్టకూడదు కదా, అందుకనేసి ఇంకా అందరికీ కూడా డబ్బులే అనేసి అనుకున్నాం అనమాట. అదే మా అత్తగారు చనిపోయారు కాబట్టి ఇయర్ లెవెన్ మంత్స్ వరకు బట్టలు కట్టుకోవడం ఇట్లాంటివి చేయకూడదు అన్నారు. తాంబూలం అయితే తీసుకోవచ్చు అన్నారండి పూజారి. కాబట్టి ఇంకా ఇట్లా చేస్తామన్నమాట. ఇంకా అలాగే మా అన్న కొడుకు నితీష్ అనమాట. మా నితీష్కి ఒక్కటే సిస్టర్ ఉంది. మా ముగ్గురు సిస్టర్స్కి కూడా మా పిల్లలకి అందరూ అబ్బాయిలే. వీళ్ళకి మా ముగ్గురు కొడుకులకి కూడా సిస్టర్స్ మాకు లేరు, కానీ వాళ్ళ అక్క వాళ్ళందరూ ఉన్నారండి. వాళ్ళు కడతారు ఇంకా ఎవ్రీ ఇయర్ అయితే. మా నితీష్కి అయితే ఒక్క సిస్టర్ ఉంది కాబట్టి వాళ్ళ చెల్లెలే కడుతుంది. ఇదంతా ఒక బాండింగ్ అండి. అసలు బ్రదర్ అండ్ సిస్టర్స్ రిలేషన్షిప్ అనేది చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరికి కూడా బ్రదర్ అండ్ సిస్టర్స్ ఉండాలి, అప్పుడే బాగుంటుంది. ఇంట్లో కూడా ఒక అమ్మాయి ఉంటే అదొక కళ అనమాట. ఇంకా చూడండి, ఇప్పుడు చిన్నప్పటి నుంచే ఇలా పిల్లలకి బ్లెస్సింగ్స్ ఇవ్వడము, ఆశీర్వాదం తీసుకోవడం అనేది ఇట్లా చిన్నప్పటి నుంచే నేర్పించాలండి. మా నితీష్ కూడా మా పూర్ణికి గిఫ్ట్ ఇస్తున్నాడు. మా పూర్ణి కూడా ఇంకా గిఫ్ట్ కి డ్రెస్సే తీసుకుంటాను అనింది. అదొక గుర్తుగా ఉంటుంది కదా. ఇంకా నెక్స్ట్ మా పిల్లలకు కూడా వాళ్ళ అక్క రాఖీ కడుతుంది. ఈ బుడ్డోడు చూడండి, మా గార్గేయ. గార్గేయ నా నేను అమ్మమ్మని అవుతానండి. గార్గేయకు ఒక వరుస నుంచి నేను అమ్మమ్మని అవుతాను, ఇంకో వరుస నుంచి అత్తనవుతాను. మా జ్యోతి తరపునైతే అమ్మమ్మను, మా అన్న తరపునైతే అత్తనవుతాను అనమాట. కానీ వీళ్ళందరూ నన్ను ఏడిపించడానికి అమ్మమ్మ అనే చెప్తారనమాట. అందుకే నేనేం చెప్పానంటే గ్రాని అని పిలువలేనన్నా అని చెప్పాను. ఇంకా కొంచెం పిల్లలందరూ ఉన్నారు కదా కొత్త కాబట్టి గార్గే అయితే కొంచెం క్రాంకీ అవుతున్నాడు అనమాట. వీళ్ళకైతే ఎక్కడ లేని హ్యాపీనెస్. జ్యోతి కట్టిన రాఖీ కూడా చాలా బాగుంది. చిన్ని కృష్ణయ్య రాఖీ కట్టింది. నేనైతే ఇంకా ఈ హడావిడిలో రాఖీని చూపించడం అయితే అంత ఫోకస్ చేయలేదండి. బట్ చాలా బాగుంది రాఖీ కూడా, అందరం కట్టాం మంచిగానే. జ్యోతి కట్టిన రాఖీ వీళ్ళిద్దరు చిన్నపిల్లలు కదా అనేసి చిన్ని కృష్ణయ్య రాఖీ అయితే కట్టిందనమాట. వీళ్ళిద్దరు కూడా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. యాక్చువల్గా రాఖీ పండుగ రాకముందు నుంచే మా మహాదేవ్ ఏమన్నాడంటే, అమ్మమ్మ నాకు కూడా రాఖీ కట్టాలి అంటే, ఒరే ఎవరు కడతారా అని అంటా ఉండేవాళ్ళము. అయితే అమ్మమ్మ నువ్వే నా కట్టు ఖచ్చితంగా రాఖీ కట్టాలి అని అన్నాడు. అంటే సరేలే నాయన నేను కడతానులే అన్నాడు. మళ్ళీ ఏమన్నాడంటే, ఆ బొచ్చు రాఖీనే కట్టాలి నాకు అంటారు. I mean Rakhi అంటే ట్రెడిషనల్ గా ఉంటుంది కదండి, రౌండ్ షేప్ లో వచ్చి దాన్ని అలా పిలిచాడు అనమాట మా మహాదేవ్. రాఖీ అంటే అదే అని వాడి ఉద్దేశం అనమాట. సర్లే నాన్న కడదాంలే అన్నాము. కానీ ఇంకా వాళ్ళ అక్కనే వచ్చి కట్టేసింది కాబట్టి ఇంకా అదంతా మర్చిపోయాడు. వాళ్ళ అక్క కూడా తాంబూలం ఇస్తున్నాము. అట్లా మంచిగా హ్యాపీగా అందరం కూడా ఒక వన్ అవర్ టైం స్పెండ్ చేసామండి రాఖీ గురించి. అందరు పిల్లలకి అందరికి రాఖీ కడుతూ ఇంకా ఇద్దరు వాళ్ళ అక్క బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నారు. వాళ్ళ అక్క కూడా ఇద్దరికి మంచిగా స్వీట్ బిస్కెట్స్ ఇచ్చింది. వాళ్ళు తినేవి వాళ్ళకి ఇష్టమైనవే తీసుకొచ్చింది. చూడండి, ఇంకా మేమందరం కూడా ఫోటో తీసుకుంటున్నాము. ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా బ్రదర్స్కి నా తరఫు నుంచి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఇంకా మా మామ కూడా వచ్చాడు. మా మామ అంటే మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్ అనమాట. మా అమ్మకి అక్కనే అవుతుంది మా అమ్మ కూడా, అందుకని ఇంకా మా మామకు కూడా మా అమ్మ రాఖీ కడుతుంది.
ఊరికనే కడితే ఏంది? అప్పుడే కట్టేసినావా? పట్టుకోమా, చేయి పట్టుకో. అట్లే ఉండండి. మీ ఇద్దరు ఫోటోనే బాగుంది అన్ని ఫోటోల కంటే.
మేము పెద్దాళ్ళు కాబట్టి.
అదే అందుకే. స్వీట్ పెట్టినామా? పెట్టు.
యాక్చువల్గా మా అమ్మకి ఒక్కటే కూతురు, మా అమ్మమ్మకి మా అమ్మ ఒక్కటే కూతురు అనమాట. మా అమ్మకి బ్రదర్స్ ఎవరూ లేరు. మా అమ్మ అయితే అప్పుడప్పుడు ఫీల్ అవుతా ఉంటది, నాకు కూడా బ్రదర్స్ ఉంటే నేను కూడా అమ్మగారి ఇంటికి అని వెళ్ళేదాన్ని కదా అనేసి. ఇట్లా మా మామ దగ్గర మా మామకైతే రాఖీ కట్టేసింది. ఇంకా నెక్స్ట్ మా దివ్య కూడా కడుతుంది, మా వదిన అండి. ఇంకా అందరం కూడా ఇట్లా బ్రదర్స్ అందరికీ కూడా నోరుని తీపి చేసి అలాగే మంచి గిఫ్ట్స్ అందుకున్నారు కదా మీరందరు కూడా.
ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో అయితే ఇలా జరుగుతుంది. ఎండింగ్ వరకు చూడండి. ఇంకా మా సిస్టర్ కూడా కడుతుంది. ఇంకా రాఖీ కట్టిన తర్వాత అందరికీ కూడా హారతి ఇస్తాం కదా, అట్లా హారతి ఇచ్చామన్నమాట. మా వాళ్ళకి అందరికి కూడా కొంచెం సిగ్గుగానే ఉంది ఇవన్నీ చేస్తా ఉంటే, కానీ మన ట్రెడిషన్ అయితే మనం ఫాలో అవ్వాలి కదా. ఇట్లా జరుగుతుంది అనమాట. మా అక్క కొడుకులు, మా అక్క కూడా ఇద్దరు కొడుకులే కదండి, కాబట్టి వాళ్ళకి కూడా రాఖీ కట్టడం మా జ్యోతినే కడుతుంది. ఇంకా మా పూర్ణి కూడా వాళ్ళ అన్నకు హారతి ఇచ్చేసుకుంటుంది. ఇంకా షార్ట్ వీడియోస్ వస్తున్నాయి కదండి, అవన్నీ కూడా మా అన్న కూతురువి పూర్ణివి అన్నమాట డాన్స్ వీడియోస్. ఇంకా వీళ్ళిద్దరు మా పెద్దక్క కొడుకులు, వీళ్ళిద్దరికి కూడా అక్క తరపున మా జ్యోతినే కడుతుంది, అక్కనే అవుతుంది కాబట్టి.
ఆ, అందుకనే. ఆహా, బుడ్డోడిని చూసినానంటావా? తీసుకున్నానా చేతికి ధనుష్? లేండి పైకి. ఉన్నీలే, ఏం చిన్నోళ్ళే కదా. ఆ. వంగ అబ్బా చూసినాడే అబ్బా చూసి.
ఇప్పుడు బాగుందిలే అన్నమాచార్య, అందరూ అందరు దాని మీద ఫోకస్ చేస్తున్నారు అన్నమాచార్య. ఇప్పుడు మన రంగనాథ్ రోజు కూడా పాప జాయిన్ అయింది కదా.
అయ్
లాస్ట్ మా అక్క కడుతుందండి. మా అక్క తిరుపతిలో ఉంటుంది. తను ఇంకా నా ఈవినింగ్ అంతా వచ్చేసింది అనమాట.
బాగుందిలే ఇప్పుడు.
ఇంకా లాస్ట్ అయితే తను ఒక్కటి కడుతుంది.
ఒరే
ఈసారి రాఖీ పౌర్ణమి అయితే ఇలా జరిగింది. నేనే లాస్ట్ అండి మా ఇంట్లో అందరికంటే ఫోర్త్ మెంబర్ని, మా అక్క వచ్చేసి థర్డ్ మెంబర్. ఇట్లా అందరం కలిసి రాఖీలు చూడండి. మా పిల్లలు అంటున్నారు, అమ్మ మామకేమో మూడు రాఖీలు ఉన్నాయంటే, అవునరా మా అన్నకి మేము ముగ్గురం సిస్టర్స్ అని అయితే చెప్తున్నాం అనమాట.
బొట్టు పెట్టు, పెట్టు ప్లేట్ చెప్తా కింద బొట్టు పెట్టు, అవతలికి పో. అటు పెట్టు. ఏది వాళ్ళే తింటారులే. మా ఈ పక్క తిప్పు ఇంకా రెండు సార్లు. అట్లా.
నువ్వు ఆడ నిలబడి నన్ను తీయకంటే ఏంది అది? రెండు చేతులతో తీసుకొని
రే వాడు కాలుతో తొక్కేస్తాడు, నువ్వు తీసుకో.
అట్లే ఉండండి.
చూడండి, పెద్ద ఫ్యామిలీ ఉంటే పిల్లలందరూ కూడా చక్కగా ఇలా ఎంజాయ్ చేస్తారండి. ఇలాంటి రిలేషన్షిప్స్ వాళ్ళకి జీవితాంతం ఇలాగే రిలేషన్షిప్స్ అన్ని కూడా కంటిన్యూ అవ్వాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మా పిల్లలందరూ, మా నాన్న కూడా రిలేషన్షిప్స్ అలాగే మెయింటైన్ చేస్తాడండి, మా అమ్మ కూడా. ఇంకా అట్లే మా పిల్లలు కూడా ఇలాగే రిలేషన్షిప్స్ ని మంచిగా మెయింటైన్ చేయాలని, వీళ్ళందరూ పెద్ద అయిన తర్వాత కూడా, ముసలోళ్ళు అయిన తర్వాత కూడా అందరూ ఇలాగే కలిసిమెలిసి సంతోషంగా ఉండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా మీ పిల్లలకి మంచిగా ఇలా రిలేషన్షిప్స్ ని కంటిన్యూ చేయించండి. పిల్లలందరూ కూడా హ్యాపీగా ఉండాలి. ఎటువంటి గొడవలు వచ్చినా సరే పిల్లలందరూ కూడా ఇట్లా కలిసిమెలిసి ఉండాలి అండి. విడి డిస్టెన్స్ అయితే ఉండకూడదు. ఇంకా ఇట్లా ఫొటోస్ అన్ని యాడ్ చేశాను. మన వీడియోని ఎండింగ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఫ్యామిలీ, మీరు కూడా మా ఫ్యామిలీలో మెంబర్ అవ్వాలంటే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి. ఆల్ అని పెట్టేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thanks for watching. Thanks for time. Bye friends.